హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture YouTube channel hemlax. ఇంకోటి ఏంటంటే శారీ బిజినెస్ ఎందుకు చేస్తున్నావు అక్క అని చాలామంది అడుగుతున్నారు. నేను పనులలో పోతే నాకు హెల్త్ బాగుండట్లేదు, కొంచెం ఆ పనులు కొంచెం కష్టంగా అవుతుంది, హెల్త్ బాగుండట్లేదు అనేసి ఇక అంత కష్టం రిస్క్ తీసుకోవడం ఎందుకు, కొంచెం బిజినెస్ ఏదైనా చేసుకుంటే సరే మన అదృష్టం మంచిగా ఉండి మంచిగా సాగితే ఒకవేళ ఇంటికాడ ఉండే చేసుకోవచ్చు కదా. కొన్ని పొలం పనులు మా నాటేసినాయి మా పక్క నేను పోయినంత వరకు పెడతా, అవి మానేయను. కానీ కొంచెం బిజినెస్ పరంగా కొంచెం ఇప్పుడు దేని మీద ఆధారపడొద్దు కదా, ఇదే చేసుకుంటా అని. అందుకోసానికి ఈ చీరలు అయితే పెట్టినందుకైతే బాగానే సాగుతుంది. మీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను వస్తాను. దాంట్లో ఒకరిద్దరు ఇట్లా అన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రం నేను అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు హెల్త్ పరంగా కొంచెం నేను చెప్పిన, నేను నా వీడియోస్లలో చెప్పిన, ఆల్మోస్ట్ చాలాసార్లు నేను ఇంటర్వ్యూలలో కూడా నా బాధలన్నీ చెప్పేసిన. దానికోసానికి ఇప్పుడు నేను ఈ బిజినెస్ పెట్టుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే ఇక వచ్చి సారీస్ తెచ్చిన, ఇవి కలర్ వైజ్గా చాలా బాగున్నాయి, పార్టీ వేరుగా. అంటే నా సెలక్షన్ ఎలా ఉందన్నది మీరే చెప్పాలి, నేను ఎలా చేస్తున్నా అన్నది. చాలామంది అయితే సూపర్ తెస్తున్నావు అక్క, బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది అని తీసుకున్న వాళ్ళైతే నాకు మళ్ళీ వీడియో కూడా చేసి పెడతారు. ఇట్లా కట్ వర్క్ వచ్చింది, ఇట్లా వచ్చింది ఈ చీర వచ్చేసి, ఓకేనా. ఇది అన్నది కట్ వర్క్ అనమాట. ఇది పైన పార్ట్. ఇది ఏమనుకుంటారు అంటే ఇది డ్యామేజ్ అనుకుంటారు, ఇది డ్యామేజ్ కాదు. ఇది పీకో చేపిస్తే కొంచెం ఇట్లా పీకో చేపియాలి, ఇట్లా చేపించిర్రు అనుకో అయిపోతుంది. ఇది కట్ వర్క్. ఇక్కడ మనకు పళ్ళు ఇక్కడ సైడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్ కదా, ఇట్లా వేసుకుంటాం కదా మనం, ఇట్లా వస్తుంది. ఇట్లా దీన్ని కొంచెం ఇట్లా కుట్టిపియాలి మిషన్ మీద. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా బాగుంటుందండి. 650 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తా. దీంట్లో వచ్చేసి నేను కలర్స్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ కలర్స్ అండి. 650 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తా. కలర్ అయితే క్లాత్ అయితే సూపర్ ఉంటుందండి. నేను ఎట్లా కట్టుకుంటున్నా చీరలు తేవడం కూడా అట్లనే ఉంటుంది, మాల్ అట్లనే ఉంటుంది. నాకు ఏదో క్లాత్ తెచ్చినవా అమ్మేసినవా అని నేను అట్లా కాదు, నేను అందుకనే ఇగో ఇట్లాంటివే సారీస్ నాకు నచ్చిన సారీసే తెస్తున్నా. కానీ మీకు ఎలా అనిపిస్తుందో చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా క్లాత్ వైజ్గా తీసుకున్న వాళ్ళైతే చాలామంది చెప్తారు. ఇదిగో ఇలా ఉంటుంది.
ఇవి కూడా పంపిస్తారు.
ఇది బోట్ నెక్ లెక్క వచ్చిందనమాట. ఇది ఇట్లా వచ్చిన వాళ్ళు కొందరేమో వెనక ముందు ఇట్లా పెట్టుకుంటారు అనమాట. అయితే దీని ఫోటో చూపిస్తాను మీకు. ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట చీర మొత్తం ఇట్లా వస్తుంది. అయితే ఇలా ఇష్టం నాకు ఇష్టం ఉండదు అట్లా. ఇట్లా అంటే ఏం చేయాలంటే వెనక సైడ్ నెక్ బ్లాక్ ఇక్కడ పెట్టుకొని వెనక ఉక్కులు పెట్టుకోవాలి. అట్లయితే మంచిగా సెట్ అవుతుంది బ్లౌజ్, ఓకేనా. ఇది సెట్ కాని వాళ్ళు ముంగల వద్దు అనుకుంటే వెనక భాగం పెట్టుకొని ఉక్కులు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ట్రెండ్ అంతా ఇంకా నడుస్తుంది, కానీ మనం మారం, కొందరు మారుతారు కదా, అందుకనేసి చెప్తున్నా, ఓకేనా. ఇంకొక మోడల్ చూపిస్తా. ఇగో మరో కొత్త మోడల్. ఇవైతే జాబులు చేసే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. అంటే ఇట్లా కాటన్ టైప్లో ఉంటుంది అనమాట ఈ చీర వచ్చేసి. అంటే ఇదిగో పేపరు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు. టీచర్ జాబ్ చేసే వాళ్ళకు, పార్టీ వేర్ ఇట్లా జాబ్ చేసే వాళ్ళకు, మామూలుగా ఇట్లా ఎక్కువ కట్టే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటివి చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి అయితే ఇదిగో ఇలా ఉంటుంది. చీర మొత్తం ఇలా ఉందండి, ఇలా ఉంటుంది సారీ. మా ఫ్రెండ్స్ చూడండి, మరో కొత్త మోడలు చాలా బాగుంటుందండి. ఇదైతే జాబులు చేసే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వర్క్ ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వర్క్. మెయిన్ బ్లౌజ్కి పెట్టాలండి పైసలు, ఓకేనా. ఇది వచ్చేసి చీర ఇలా ఉంటుంది. చీర అయితే క్లాత్ అయితే చాలా బాగుంది. జాబులు చేసే వాళ్ళకి సూపర్ సెట్ అవుతుందండి, బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
కాటన్ కాటన్ కదా?
కాటన్ అంటే కాదు, రెండు మిక్సింగ్ తోటి ఉంటుంది కదా అది. అంటే కొంచెం నాకు క్లాత్ వైజ్గా కొంచెం క్లాత్ బాగుందా బాగాలేదా చెప్తా కానీ ఇది కాటనా సిల్క్ కొంచెం అంతా తెలుస్తలే అన్నమాట, ఓకేనా. ఇది మొత్తం చీర మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా. దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో కలర్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. చాలా మంది టీచర్ జాబ్ చేసే వాళ్ళు అరే కొంచెం ఇట్లా కాటన్ లెక్క దేరా, కాటన్ లెక్క దేరా అని అడుగుతారు. అందుకనే మళ్ళీ ఇలా తెచ్చిన నేనైతే. అప్పుడేం ప్లెయిన్ తెచ్చిన, ఇప్పుడేమో ఇట్లా బ్లౌజ్ వర్క్ వచ్చి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి. కాల్స్ అయితే మస్తు చేస్తారు, కాల్స్ అయితే ఎత్తాను, కాల్స్ అయితే చేయకండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ కూడా నాకు చదువు రాదు కాబట్టి వాయిస్ రికార్డ్ ఎక్కువ తక్కువ స్టార్టింగ్ చేయడం అంటే నేను మా బుజ్జిని చూపించుకుంటున్నా కానీ కొంచెం తక్కువ, ఇక వాయిస్ రికార్డ్ ఎక్కువ. నాకైతే వాయిస్ తోటే నేనైతే నాది ఇప్పటిదాకా కూడా మొత్తం బిజినెస్ దాంతోటే నడుస్తుంది, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త మోడల్ సనా సిల్క్, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి అయితే ఏమంటారు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా అవి, నాకు నీకు వస్తలే కానీ ఇది బ్లౌజ్ ఇట్లా ఇందాక చూపించిన కదా, ఇది వెనక సైడ్ పెట్టుకొని ఉక్కులు పెట్టుకోవచ్చు, ముందు పెట్టుకోవచ్చు అట్లా. ఈ క్లాత్ అయితే ఎట్లా అంటే స్మూత్గా చాలా బాగుందండి. ఇది వచ్చేసి
ఇలా ఎన్ని పీసులు వచ్చినాయి hemalatha?
దీంట్లో ఆరే వచ్చినాయి.
ఆరు వచ్చినాయా? ఇది ఒకటి సరే.
ఇదైతే కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇదిగో ఇలా క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీరే అంటారు బుక్ చేసుకుంటే వచ్చినాక ఇంటికి అయితే. ఇదిగో ఇలా ఉంటుంది చీర మొత్తం ఇలా ఉంది, ఓకేనా. ఇది ఇలా చీర క్లాత్కే పెట్టాలండి ఫస్ట్ అప్.
ఇదిగో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కట్ వర్క్ వచ్చింది ఇట్లా కిందికి కూడా ఇట్లా. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇంకా కింది భాగం ఇట్లా మొత్తం చీర మొత్తం కట్ వర్క్ వచ్చింది ఇలా. ఇది వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా. ఇంకోటి అనే వాళ్ళు ఎన్నో అంటుర్రు, చదువు రాకుండా నువ్వు అవసరమా అమ్మ, ఎందుకు పెట్టుకున్నావు అవని. ఇదిగో చీర కట్టుకుంటే అయితే ఇలా ఉంటుందండి. ఎలా ఉంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట చీర. ఇది అంటుర్రు నీకు చదువే రాదుగా, నీకు వాట్సాప్ మెసేజ్ రాదు, అవసరమా అని. దాంట్లో కలర్స్ వచ్చేసి ఇదిగో. నాకు చదువు రాకున్నా ఏదో నా చేతనైనంత వరకు నేను చేసుకోవాలి అన్న దాని మీద నేనైతే చేస్తున్నా. నేనైతే ఎవరిని లాస్ చేయను. నేను చేసిన బిజినెస్ నాదే కదా. ఇదిగో కలర్ కాంబినేషన్ అయితే సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఏది కావాలన్నా ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్ కాంబినేషన్ ప్రతి ఒక్కదానికి బ్లాక్ బ్లౌజే వచ్చింది. శారీ మాత్రం కలర్ మారింది అంతే. కలర్ సేమ్ ఉన్నాయి బ్లౌజులు అన్నీ ఒకటే. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూశారు కదా శారీస్ ఎలా ఉన్నాయి అన్నది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు నేను కట్టే విధానంగా జాబ్ చేసే వాళ్ళు ఎలా కడతారు అలాంటివే తెస్తున్నా. కానీ మంచిగా సేల్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ ఉంది నాకు. నేను ఇంకా ముందుకు వెళ్ళాలని మీ అందరు మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. నేనైతే మనస్ఫూర్తిగా నేను బిజినెస్ రన్ కావాలి, నేను చేసిన దానికి ఫలితం ఉండాలి. నా పిల్లల్ని హాస్టల్లో వేసేసిన, కాలేజీలో వేసిన, ఆయనని ఇక ఎక్కడోళ్ళని అక్కడ చేసిన నా పని నేను ఇంకా చేసుకుంటూ పోతున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.